Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
ఇవి ఎంత చెప్పింది?
నూట యాభై రూపాయలు ఒకటి.
ఇది నూట యాభైయా?
ఒకటి నూట యాభై, ఒకటి నూట యాభై.
ఏమ్మా
ఒక పూజ నూట యాభై, ఒక పూజ నూట యాభై, రెండు కలిపి మూడు వందలు. నూట యాభై నూట యాభై మూడు వందలు కదా మేడం.
ఇవి ఇవి నూట యాభైయా?
ఇది నూట యాభై, రెండు పూజలు ఉంటాయి.
ఇది ఎంత?
అది ఇది కలిపి మూడు నూరు రూపాయలు కదా, నూట యాభై నూట యాభై
ఏమే నువ్వు నాశనం అవుతావా? నాశ నోరు మొయ్. మళ్ళీ నువ్వు నన్ను మాట్లాడుతున్నావా? ఏం సారీ, వచ్చినప్పటి నుంచి మీకు ఇంకా దేంతో కొట్టాలా మిమ్మల్ని? దేంతో కొట్టాలా? ఒక్క నిమిషము, మీరు ఏది ఎత్తుకుపోనియ్యారండి, మీరు ఇక్కడ ఏది ఎత్తుకుపోనియ్యారు. మీరు నేరుగా పోండి, ఆడ ఐదు వందల రూపాయల టికెట్ కొనుక్కోండి, దేవస్థానం వాళ్ళే మీకు అన్నీ ఇస్తారు, పోయి పూజ చేసుకోండి. పదండి.
శ్రీకాళహస్తి స్వామి దగ్గరికి వస్తుంటారు. ఇక్కడ ఒక నమ్మకం, తెల్లవారుజామున పడుకుంటారు, అక్కడే పడుకోరు. ఆ పడుకున్న వాళ్ళని కొంతమంది దళారులు తీసుకుని వెళ్ళి వాళ్ళ దగ్గర డబ్బులు డిమాండ్ చేయడం అనేది మీ నోటీస్ రావడం, మీరు కూడా అర్ధరాత్రి అక్కడ కూర్చోవడం జరుగుతుంది తెలుస్తుంది. అసలు ఆ నమ్మకం ఏంటి? వా నమ్మకాన్ని ఈ దళారులు ఎలా సొమ్ము చేసుకుంటున్నారు? ఒకసారి
అన్న చాలా మంచి క్వశ్చన్ అడిగారు, కొంచెం లెంతీ ఆన్సర్ చెప్పాల్సి వస్తుంది.
చెప్పండి.
తెలియదు, నేను ఈ జిల్లాకి వచ్చిన తర్వాత ఈ టెంపుల్స్, బ్రహ్మోత్సవాలు, బయట నుంచి వచ్చే భక్తుల్ని, తర్వాత ఆర్టీసీ బస్ స్టాండ్, రైల్వే స్టేషన్లో చాలామంది పేద భక్తులు, పేదవాళ్ళు కుటుంబాలతో పాటు రావడం, ఇదంతా చూడడం జరిగింది. మనల్ని మేము ఆలోచించుకోవడం, అరే పాపం వీళ్ళు ఇంత దూరం నుంచి వస్తున్నారు, వీళ్ళకి మనం ఏదైనా చేయాలా అనే ఉద్దేశంతో ఎస్పెషలీ చీటింగ్ అనే ఇష్యూలో దళాలని వాళ్ళని కట్టడి చేయాలా అనేది చాలా సంవత్సరాలుగా కూడా ఉంది. కాళహస్తి విషయానికి వస్తే అన్న, నేను కలలో కూడా అనుకోలేదు నాకు కాళహస్తి పట్టణం ఇస్తారు ఒక లేడీ ఆఫీసర్కి అని చెప్పి. దానికి కారణం చాలా ప్రోటోకాల్ ఉంటుంది. దేశం నలుమూల నుండి సీనియర్ ఆఫీసర్లు, తర్వాత వాళ్ళకి సంబంధించిన రెఫరెన్సెస్ చాలా వస్తాయి. బీయింగ్ ఏ ఉమెన్గా మనం చేయలేకపోతాము అనే దీంతో అవకాశాలు అయితే తక్కువ. సో అట్లాంటిది కట్ చేస్తే మా హస్బెండ్ గంగాధర్ చాలాసార్లు కాళహస్తికి రావడం, టెంపుల్ దర్శనం చేసుకోవడం అట్లా జరిగింది. నేను ఎన్నోసార్లు కాళహస్తి బందోబస్తు రావడం కానీ, లేదు వేరే ఇష్యూస్ పైన కాళహస్తికి వచ్చినప్పుడు సంహౌ నాకు దర్శనం దొరికేది కాదు. నాతో కూడా వచ్చిన వాళ్ళు ఈరోజు వద్దు, పోకూడదు, రేపు పోతాము, లేకుంటే నెక్స్ట్ టైం పోతాము, ఇలాంటివి. ఒక రోజు మాత్రం ఎందుకో ఇంట్లో కూర్చొని చాలా అంటే బాధపడ్డాను. కాళహస్తీశ్వర స్వామి నేను ఎందుకు దర్శనానికి రానియట్లేదు, నేనేమన్నా పాపం చేశానా, నేనేం దోషం చేశాను, ఎప్పుడొచ్చినా మీ దర్శనం నాకు దొరకట్లేదు అని I felt very bad. Maybe ఒక వన్ ఇయర్ ముందర అట్లా అనుకుంటాను.
అట్లాంటి నాకు సడన్గా ఈ ప్రపోజల్ రావడం, నేను ఒక వన్ వీక్ అట్లా నాకు ముందే తెలిసింది. నేను చేయగలుగుతానా, వెళ్తే ఏమున్నాయి అక్కడ ప్రాబ్లమ్స్ అన్నీ కొన్ని అనలైజ్ చేసుకోవడం జరిగింది. ప్రీవియస్లీ ఇక్కడ నా బ్యాచ్మేట్ ఇప్పుడు డిఎస్పి అయ్యారు, తను ఇక్కడ బాగా పనిచేశారు. సో నేను అడగడం జరిగింది ఏంటి ఎలా ఉంటుంది అని. సో ఇక్కడ ఉన్న ఇష్యూస్ అన్నీ ముందే నేను నోటీస్ చేసి రావడం జరిగింది. సో అలాంటిది ఇక్కడికి వచ్చాక ఫస్ట్ నేను మఫ్టీలో ఎక్కడెక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పి చేయడం జరిగింది. మీరు చెప్పినట్టు ఇక్కడ రాహుకేతు పూజ కోసము మన దేశంలో అన్ని స్టేట్స్ నుండి వస్తారు. So especially Karnataka and Tamil Nadu వాళ్ళు వచ్చినప్పుడు చాలామంది పాపం పేదవాళ్ళు టెంపుల్ ప్రమిసెస్లో కింద పడుకుంటారు, ఫ్యామిలీ ఫ్యామిలీతో సహా. పడుకున్న వాళ్ళందరినీ ఎగ్జాక్ట్లీ బిట్వీన్ టూ త్రీ మధ్యలో ఈ ఎవరైతే షాపులు పెట్టుకొని ఉన్నారో ఆ షాపులు వాళ్ళందరూ వాళ్ళని తట్టి తట్టి లేపి ఇదే రాహుకాలం టైం అని చెప్పి ఒక పసుపు కొమ్మకి కట్టిన దారంతో ఆ చెట్టు దగ్గర చేయాలి, అదే రాహుకేతు పూజ, రెండు దీపాలు పెట్టండి అని చెప్పి చెప్పడం జరిగింది. సో అది నాకు చాలా బాధ అనిపించింది. ఒక్కొక్క దీపం మేబీ వాళ్ళు ఇచ్చే అన్నీ కలుపుకొని థర్టీ టు ఫార్టీ రూపీస్ అవుతుంది. Maybe they can sell fifty sixty అమ్మొచ్చు, బట్ వాళ్ళు వన్ ఫిఫ్టీ నుండి టూ హండ్రెడ్కి అమ్ముతారు. సో ఇది చాలా బాధ అనిపించింది. అందరూ కూడా లేని వాళ్ళే టెంపుల్కి వస్తారు, రకరకాల ప్రాబ్లమ్స్తో వస్తారు. దాని తర్వాత రైతులు వస్తారు, వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉన్నాయో మనం కళ్ళారా చూస్తున్నాం. మేము నెల జీతం తీసుకుంటాము, బిజినెస్ చేసే వాళ్ళకి రోజువారీ వాళ్ళకి డబ్బులు ఖచ్చితంగా వస్తాయి. సో ఇవన్నీ ఉండి కూడా ఎందుకు వీళ్ళని ఇలా చేస్తున్నారు అని చెప్పి నేను కూడా పోయి మఫ్టీలో వాళ్ళతో పాటు కూర్చొని వాళ్ళందరికీ ఆ టైంలో లేపి చేస్తున్నప్పుడు నేను చెప్పడం జరిగింది. ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది, బట్ అయినప్పటికీ కూడా ఇంకా జరుగుతూనే ఉంది. ఇది నేను ఈవో గారి దృష్టిలో పెట్టడం జరిగింది అండ్ ఎస్పీ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. ఎస్పీ గారు చాలా మంచి సలహాలు ఇచ్చారు. సూచిక బోర్డులు ఎక్కడా లేవు, మీరు చూడండి టెంపుల్ దగ్గర దారి ఎటో తెలియదు, చాలా పెద్ద టెంపుల్. ఈ టెంపుల్కి నాలుగు దారులు ఉన్నాయి. ఈ నాలుగు దారులో ఒకటో ద్వారం ఎక్కడ, రెండో ద్వారం, మూడో ద్వారం, నాలుగో ద్వారం, ఎక్కడ చెప్పులు వదలాలో కూడా చాలా మందికి తెలియదు. తర్వాత ఎలా మళ్ళీ రిటర్న్ రావాలో తెలియదు, ఎక్కడో రాహుకేతు పూజ చేస్తారో తెలియదు. ఇవన్నీ ఉన్నాయి. సో ఈవో గారితో కూడా ఎస్పీ గారి సలహాల మేరకు ఈవో గారితో కూడా సంప్రదించడం జరిగింది. సూచిక బోర్డులన్నీ తయారు చేస్తున్నాం, సమాచారం అంతా ఇచ్చేటట్టు కొంచెం వాళ్ళని మోటివేట్ చేస్తున్నాము. సో ఇంకా మీదట అట్లీస్ట్ మేబీ కొన్ని రోజుల తర్వాత భక్తులకి అన్ని సౌకర్యాలు కలిగేలాగా ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఈ ప్రయత్నానికి ఆ దేవుడు కూడా తోడుంటే తప్పకుండా నేను అనుకున్నది చేయగలుగుతానన్నా.
ఈ రాహుకేతుల పూజతో పాటు అక్కడ ఇంకా చాలా రకరకాల మోసాలు జరుగుతుంటాయంటే మీ నోటీసులు ఏమేమి వచ్చాయి?
యాక్చువల్లీ పూజలు లోపల చేస్తారన్న. ఐదు వందల రూపాయల టికెట్, ఏడు వందల యాభై రూపాయల టికెట్, పదిహేను వందలు, రెండు వేల ఐదు వందలు అండ్ ఐదు వేల రూపాయల టికెట్. కానీ జనాలకు తెలియదు ఎక్కడ చేస్తారు పూజ అని. ఆ మండపాలు కూడా లోపలికి ఉంటాయి, మండపానికి పోయే దారి ఇవేవి ఎక్కడ సూచికలు కనిపించవు. సో దానివల్ల ఏమవుతుందంటే దళారులందరూ కూడా బయటే పూజ చేయించేసి, బయట ఒక వినాయకుడు ఉంటాడు స్వామివారి తేరు ఎదురుగా, అక్కడే దారం కట్టించేసి పసుపు దారం, చూడండి ఇది నెయ్యి అని చెప్తారు. అసలు ఇది నెయ్యి కాదు, మనం కింద ఇది చూడండి, నెయ్యి అయితే ఇలా ఉండదు కదా, ఇది నెయ్యి అని చెప్తారు. దీని లోపల వాటర్, కొంచెం ఆయిల్ అండ్ పసుపుతో చేసింది ఇది ఉంటుంది. అండ్ ఇవి దీపాలు అని చెప్తారు, ఇదంతా వాళ్ళు తయారు చేస్తారు. అండ్ ఈ రెండు ఈ రెండు ప్రమిదలు, ఈ రెండు దీపాలు, ఈ ఇది ఒక రెండు రోజ్ పువ్వులు, ఒక గరిక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలకి అమ్ముతారు. ఇది యాక్చువల్లీ భక్తుల్ని చాలా మోసం చేస్తున్నారు. వాళ్ళకి తెలియని వాళ్ళని లేపి ఇది చెయ్యాలని చెప్పేటప్పటికి పాపం అక్కడ ఎవరు ఉండకపోవడం వల్ల చేస్తున్నారు, డబ్బులు చాలా మోసపోతున్నారు. నిజంగా దేవుణ్ణి కూడా దర్శనం చేసుకోకుండా వెళ్ళిపోయిన భక్తులు చాలామంది ఉన్నారు అంటే మీరు నమ్మండి. ఇది ఒక రకమైన మోసం అయితే, ఇంకొక రకమైనది ఏముందంటే ఈ ఆటో వాళ్ళు బయట నుంచి వచ్చే అమాయకుల్ని రైల్వే స్టేషన్, బస్ స్టాండ్లో తీసుకుపోతారు పార్టీల్ని. లాడ్జ్ వాళ్ళతోటి టైఅప్ అవుతారు. లాడ్జ్ వాళ్ళు చూపించేది ఒకటి ఉంటుంది, ఇచ్చే రూమ్ ఇంకొకటి ఉంటుంది. ఆ రూమ్కి ఎంత చెప్తే అంత, సపోజ్ థౌజండ్ రూపీస్ అనుకోండి, రెండు వేలకు అమ్ముతారు. థౌజండ్ ఆటో అతనికి, థౌజండ్ ఈ లాడ్జ్ వాళ్ళకి.
వా.
ఎవరు వచ్చినా భక్తులు మిడ్ నైట్ వస్తారు, లేదంటే నైట్కి వస్తారు, తెల్లారి పూజ చేసుకొని వెళ్ళిపోతారు. అండ్ ఇక్కడ లాడ్జెస్ గురించి చెప్తే చెక్అవుట్, చెక్ ఇన్ టైమింగ్స్ ఉండదు, టారిఫ్ రేట్ లేదు, సీసీ కెమెరాలు ఉన్నట్టే ఉంటాయి, పని చేయవు. దాని తర్వాత అక్కడ పనిచేసే, అందులో పనిచేసే వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ ఎక్కడ ఉండవు. మా దగ్గర కొన్ని రోజులు పనిచేశారు, వెళ్ళిపోయారు అంటారు. సుమారుగా కొన్ని అంటే మంచి లాడ్జెస్ని లైక్ ఎంజిఎం, డిబిఆర్, ఎస్ఎస్ఆర్ ఇట్లాంటివి కొన్ని తీసేస్తే మిగతావన్నీ కూడా అంటే A category, B category, C category. A కేటగిరీలో ఒక పది లాడ్జెస్ వస్తాయనుకుంటాం, బి కేటగిరీలో మేబీ ఒక ట్వంటీ థర్టీ, రిమైనింగ్ అన్నీ కూడా సి కేటగిరీలో ఉంటాయన్న నియర్ అబౌట్ ఎయిటీ ఉంటాయి. ఈ ఎయిటీలో చాలా రకరకాలైన ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి. దాని మీద దృష్టి పెడుతున్నాము. అట్ the same time నాకు స్ట్రెంగ్త్ కూడా కొంచెం తక్కువ ఉండడం వల్ల అంత డెప్త్గా వెళ్ళలేకపోతున్నాం. ఇదొక రకమైన మోసం ఉంది. దాని తర్వాత పార్కింగ్లో అలాగే జరుగుతుంది, మోసం జరుగుతుంది. తర్వాత ఎస్పెషలీ పిల్లకాయలు, eighteen to twenty five years ఉన్న పిల్లలు near about five hundred five hundred to seven hundred పిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈజీ మనీకి అలవాటు పడతారు.
వాళ్ళు టెంపుల్ లోపల ఉంటారు, అమాయకంగా ఉంటారు కదా, వాళ్ళని జస్ట్ పరిచయం చేసుకుంటారు. మేము డైరెక్ట్ మీకు దర్శనం చేయిస్తాము అని చెప్పి దర్శనానికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఇచ్చే మనీ ఏదైతే ఉంటుందో ఐదు వందలు ఆరు వందలు సంపాదించుకునింది, దాంతో తాగి రోడ్ల మీద పడి తిరుగుతారు.
అంటే మీరు దృష్టికి వచ్చినవి ఇవే, ఇంకా రానివి చాలా ఉన్నాయి. పువ్వుల పేరిట కూడా మోసం. పువ్వులు కూడా స్వామివారికి ఇష్టం అని ఒక మాల ఉంటుంది, ఆ మాల రెండు వందల యాభై రూపాయలకి అమ్ముతారు, అదొక లాభం. తర్వాత ప్రసాదాల పేరిట అన్నిటికన్నా మించింది చుట్టూ ఉన్న హోటల్స్, వాటి మీద మీ ఫోకస్ ఏ విధంగా ఉంటుంది?
అన్న ఇప్పుడు వరకు హోటల్స్ వాళ్ళని ఇంకా పిలిపించలేదు. నేను వచ్చి ఇప్పటికీ రెండు నెల మూడో నెల జరుగుతూ ఉంది. సో ఈ రెండు నెలలలో వర్తకులతోటి మేము మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే లాడ్జెస్ వాళ్ళతోటి కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ ఇట్లాంటి వ్యాపారం చేసే వాళ్ళకి చాలాసార్లు మీటింగ్ పెట్టడం జరిగింది. ఆటో వాళ్ళందరికీ టూ త్రీ టైమ్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. మీరు చెప్పినట్టు ఇది కూడా చాలా దందాలాగా జరుగుతుంది. Especially Friday, Saturday, Sunday and Monday. Friday కాస్త తక్కువే ఉంటుంది. సాటర్డే, సండే, మండే అండ్ అమావాస్య టైంలో ఎక్కువ భక్తులు వస్తారు. అట్లాంటప్పుడు విచ్చలవిడిగా వాళ్ళు చేస్తున్న మాట అయితే మా నోటీస్కి వచ్చింది. వెరీ షార్ట్లీ హోటల్ వాళ్ళ మీద కూడా రైడ్ చేయడం, వీలైతే విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళ ద్వారా చెప్పించి ఫుడ్ ఇన్స్పెక్టర్ వారిని రమ్మని చెప్పి చేయించడం చేయాలని ఒక ఆలోచన అయితే ఉంది. కొంచెం టైం
అంటే శ్రీకాళహస్తికి వచ్చిన భక్తులు ప్రశాంతంగా వెళ్ళాలి అనేది మీ ధ్యేయం.
హండ్రెడ్ పర్సెంట్ అన్న. నాకు ఇక్కడ ఈ దేవుడు నాకు పనిచేసే అవకాశాన్ని కల్పించాడు. అసలు చాలా మహత్తరంగా అనిపిస్తుంది. ఒక మిరాకల్ కూడా అన్న. మీరు టెంప్ నేను ఫస్ట్ డే ఇక్కడ రిపోర్ట్ చేసుకోవడానికి వచ్చినప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు I felt that as if మనము ఎంతో లైట్గా ఉన్నాము అని ఆ తీర్థం తాగినప్పుడు తెలిసింది. భగవంతుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఆయన కోసం వచ్చే ఎక్కడి నుండే వచ్చే భక్తులకి హండ్రెడ్ పర్సెంట్ నేను ఒక సేవలాగా చేసి వీలైనంత వరకు ఇవన్నీ కట్టడి చేసి, అట్లాగే ఎవరైతే ఇక్కడ యూత్ ఉన్నారో మీ నోటీస్కి వచ్చిందో లేదో తెలియదు, ఇంకా కొంతమంది రాత్రిపూట ఈ లాడ్జ్ లాంటిది ఆఫర్ చేయలేని వాళ్ళు బయట ఎక్కడైనా పడుకొని ఉంటే కూడా వాళ్ళ దగ్గర కొట్టడము, ఈవెన్ వంద రెండు వందల రూపాయలు గుంజుకుపోవడము, అట్లాగే సెల్ ఫోన్ ఉంటే కూడా తీసుకెళ్ళిపోవడము, ఇలాంటివి కూడా ఈ మధ్య కాలంలో నేను వచ్చాక ఒక మూడు నాలుగు రిపోర్ట్ అవ్వడం జరిగింది. సో వాళ్ళని కూడా అరెస్ట్ చేశాను. వాళ్ళతో కొంచెం మాట్లాడితే వాళ్ళందరూ కూడా ఈజీ మనీకి అలవాటు పడి ఉన్నారు. ఇదే ఇక్కడ జరుగుతున్న ఎక్కువ మోసాలు అండ్ అరాచకాలు ఉన్నాయి. సో ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా మార్చాలి అనేది నా తాపత్రయం. ఈ పిల్లల విషయంలో తల్లిదండ్రులది కూడా చాలా చాలా రోల్ ఉందన్న. వాళ్ళతో కూడా వార్డ్ వైజ్ అన్నా లేకుంటే కాలనీల వైజ్ అన్నా మీటింగ్ పెట్టి వాళ్ళతో మాట్లాడి అసలు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఇట్లా జరుగుతుంది అని చెప్పి చెప్పాలనుకుంటున్నాను.
మీరు చేస్తున్న ఇదంతా క్లీన్ షీట్ అంతా కూడా దీని వెనక ఆర్గనైజర్ క్రైమ్ ఇది. మీకు ఎక్క ప్రెజర్స్ ఏం రావట్లేదా?
అన్న ఇది హానెస్ట్లీ చెప్పాలంటే చాలా సంవత్సరాల నుంచి ఇది జరుగుతూ ఉంది కాబట్టి ప్రెషర్స్ అనేవి ఉన్నాయి. బట్ ప్రెషర్ చేసే ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్లకు ఏం జరుగుతుంది అనేది తెలియదు. టు బీ హానెస్ట్, ఇక్కడ ఒక నలభై యాభై షాపులు టెంపుల్ లోపల ఉన్నాయి అనుకుంటామన్నా. అసలు ఈ టెంపుల్లో ఇలాంటివి అమ్ముతున్నారు, భక్తుల్ని మోసం చేస్తున్నారు, నైట్ లేపి ఇలా చేస్తున్నారు అనేది వాళ్ళకి తెలియదు. ఈ నలభై యాభై మంది ఎవరైతే ఇక్కడ ఉన్నారో అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము ఆ బిజినెస్ వల్ల మా కుటుంబం నడుస్తుంది, మాకు మా కుటుంబానికి అది ఆసరాగా ఉన్న బిజినెస్, మమ్మల్ని అక్కడ షాప్ పెట్టుకోనియండి అనేదే చెప్తున్నారు. There is a communication gap. ఆ గ్యాప్ని నేను దగ్గర తీసుకొచ్చాను, అంటే ఇలా జరుగుతుంది అని. ఇక్కడున్న ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయనకు యాక్చువల్లీ పాపం తెలియదు ఇదంతా కూడా. ఆయన కూడా చాలా భక్తి భావంతో టెంపుల్ బాగుండాలి, టెంపుల్లో ఎటువంటి ఏ మోసాలు దగాలు చేయకూడదు అని చాలా క్లారిటీగా చెప్పారు. అటువంటి ఆయన దగ్గర వీళ్ళు వెళ్ళి ఏం చేస్తున్నారు, ఎందుకు పోలీస్ వాళ్ళు కేసులు పెడుతున్నారు అనేది వాళ్ళ దగ్గర సరిగా చెప్పడం లేదు ఆయన. సో ఇది నేను గ్రహించిన తర్వాత నేను ఆయనకు కూడా చెప్పడం జరిగింది, అట్లాంటి వాళ్ళని ఉపేక్షించొద్దు అనేది అయితే నాకు ఆయన క్లారిటీగా చెప్పారు. మీరు చెప్పినట్టు కొంత మిడిల్ వాళ్ళు ఉన్న వాళ్ళ దగ్గర నుండి ప్రెషర్స్ వస్తున్నాయి, వాటిని నేను కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళకే చెప్తున్నాను. ఇప్పుడు ఎవరో బయట నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడికి ఎందుకు వస్తున్నారన్న రాహుకేతు అనే దోషం ఉంది, ఆ దోషాన్ని తొలగించుకునేందుకు వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. సో మీరు తప్పు చెప్పి పాపం చేసి వాళ్ళ దోషాన్ని మీరు కొనుక్కుంటున్నారు. అంటే మీ కుటుంబం ఇంకా డెవలప్ అవ్వాలి అంటే అవ్వదు, వాళ్ళ పాపాన్ని మీరు డబ్బిచ్చి కొనుక్కుంటున్నారు అనేది నేను ఈ వ్యాపారులకి చెప్తున్నాను. దానివల్ల కొంచెం మార్పు అనేది ఒక ట్వంటీ పర్సెంట్ అయితే ఉందన్న, రిమైనింగ్ ఎయిటీ పర్సెంట్ చూడాలి ఇంకా ఏం జరుగుతుంది అని.
శ్రీకాళహస్తికి వచ్చిన వాళ్ళు ఎవరైనా భక్తులు మోసపోతే మీరు అందుబాటులో ఉంటారా?
హండ్రెడ్ పర్సెంట్న మీరు అలాంటి డయల్ హండ్రెడ్ బోర్డులు ఒక వంద చేయించాను. ఆ వంద బోర్డులు, అది కూడా ఎస్పీ గారి సూచన. అట్లాంటి బోర్డులు నేను temple around and railway station, దాని తర్వాత బస్ స్టాండ్, కొన్ని విఎంసీ సర్కిల్ అని ఒకటి ఉంది, ఇక్కడ ఏపీ సీడ్స్ అని ఇంకొకటి ఉంది. ఇట్లాంటి అన్ని ప్లేస్లలో కూడా డయల్ హండ్రెడ్ పెట్టించడం జరిగింది. ఎనీ టైమ్ ఎనీవేర్ పోలీస్ అనే బోర్డు పెట్టించాము. సో ఇంకొక వంద మేము ఆర్డర్ పెట్టాము, అవి కూడా పెట్టి నాలుగు మాడ వీధులలో ఎవ్రీవేర్ పెడుతున్నాం. ఇది కాకుండా రైల్వే స్టేషన్ నుండి గుడి ఎంత దూరము, ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అనేది మేము చెప్తున్నాం. ఇక్కడ ఆటో వాళ్ళు వాళ్ళని చుట్టూ తిప్పుకొని తిప్పుకొని వచ్చి ఐదు వందల రూపాయలు తీసుకుంటున్నారు. నాకు తెలిసి మేబీ డీజిల్ కాస్ట్ పెరిగింది కాబట్టి hundred to hundred and fifty మ్యాక్సిమం అది ఇవ్వచ్చు.
ఓకే.
బట్ వీళ్ళు ఐదు వందల రూపాయలు అలా తీసుకుంటున్నారు. తెలియని జనాలు పాపం మోసపోతున్నారనే ఉద్దేశంతో బస్ స్టాండ్ నుండి టెంపుల్ ఎంత దూరం ఉంది, తర్వాత వే టు టెంపుల్ పార్కింగ్కి ఎక్కడ ఉండాలి, దాని తర్వాత చెప్పుల స్టాండ్ ఎస్పెషల్లీ నా బోలెడంత ప్లేస్ ఉంది ఇన్సైడ్ the temple లోపల. వాళ్ళే ఒక కాంట్రాక్ట్కి ఇచ్చి నాలుగైదు కాంట్రాక్టర్లకి పెట్టుకోవచ్చు, పక్క పక్కన పెట్టుకుంటే కూడా they can collect money. ఎవరైనా సరే చెప్పులకి ఐదు రూపాయలు ఇవ్వమంటే ఇస్తారు. అట్లాంటిది కాకుండా ఈ షాపుల దగ్గరే చెప్పులు పెట్టేసుకోవడము, ఆ చెప్పులు పెట్టుకున్నప్పుడు ఈ రాహుకేతు పూజ గురించి చెప్పడము, మనం కూడా బయటకు వెళ్ళినప్పుడు ఎవరో మీద డిపెండ్ అవుతాం తెలియని టెంపుల్కి పోతే, ఇలా జరుగుతుంది.
అవును.
సో దీని ద్వారా చేయడం వల్ల మనకి ఖచ్చితంగా ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ చేంజ్ అనేది అయితే వస్తుంది అనుకుంటున్నాను.
అంటే దీనికన్నా మీరు బోర్డు పెట్టే కన్నా రైల్వే స్టేషన్, బస్ స్టేషన్ దగ్గర మీ కానిస్టేబుల్ పెట్టి టెంపుల్కి వెళ్ళాలంటే ఒక నెంబరు, ఆ మీరే ఒక ఆటోని ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది కదా.
నేను అది కూడా ఉంది నా నా మనసులో ఉంది, మనకి విజయవాడలో ఉంది అట్లాంటిది. ఇది ఎస్పెషల్లీ తెల్లవారుజామునే కొన్ని ట్రైన్లు వస్తాయి, అదొక టైం ఉంది. మీరు అన్నట్టు కానిస్టేబుల్ని పెట్టగలిగే అంత స్ట్రెంగ్త్ అయితే కాళహస్తిలో లేరున్నా. ఎందుకు అంటే Kalahasti away from Tirupati and ఇక్కడ కొంచెం హాస్పిటల్స్ కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి తక్కువ ఉంటుంది కాబట్టి మోస్ట్ ఆఫ్ the people ఇక్కడికి రావడానికి ప్రిఫర్ చెయ్యరు హానెస్ట్లీ. పని కూడా ఎక్కువ ఉంటుందనే ఉద్దేశంతో కూడా కొంచెం తిరుపతి అటువైపు వేసుకుంటున్నారు. దానికోసం అయితే ట్రై చేస్తున్నాము. ఎస్పీ గారు కూడా
అంటే మ్యాన్ మీకు మ్యాన్ పవర్ తక్కువ ఉన్నప్పుడు ఆటో స్టాండ్లోని యూనియన్ ఉంటుంది, వాళ్ళలోనే ఒక మంచి వ్యక్తిని పికప్ చేసి ఈ టైం నుంచి ఈ టైంకి పోలీసు సహకారంతో ఉన్న ఆటో స్టాండ్ అని పెడితే బెటర్ ఏమో కదా.
ఇది ఎస్పీ గారు అయితే లాస్ట్ మీటింగ్లో చెప్పడం జరిగిందన్న. అట్లాంటి వాళ్ళ కోసం నేను కొంచెం టైం చూస్తున్నాను, సెర్చ్ చేస్తున్నాను.
సెర్చ్ చేస్తున్నారా?
అంటే మంచి వాళ్ళుగా ఉండి వారి వల్ల మళ్ళీ మనకి చెడు పేరు రాకుండా ఉండకూడదు అనే ఉద్దేశంతో ఇది ఐడియా బాగుంది మీరు చెప్పింది, ఒకసారి నేను తీసుకుంటానన్న, ఎంతవరకు సక్సెస్ కాగలుగుతాను చూస్తాను.
అవును. ఓకే. శ్రీకాళహస్తి మీరు ఛార్జ్ తీసుకున్న మొదటి రోజే మీకు ఒక పెద్ద కేసు welcome చెప్పింది. ఆ కేసు గురించి చెప్పండి.
అన్న అది ఫిన్కేర్ స్మాల్ ఫినాన్స్ వాళ్ళది.
ఫైనాన్స్
అది ఇట్లాంటి కేసు చేయడం అనేది నేను నా కెరియర్లో ఆల్మోస్ట్ నా ట్వంటీ త్రీ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్లో ఆ కేసు అనేది ఫస్ట్ టైం అలాంటి కేసు చేశాను. ఫస్ట్ నాకు అసలు ఆ కేసులో ఏం అర్థం కాలేదు, అందరూ వచ్చారు ఆఫీసర్స్ అట్లా అని చెప్పి. మళ్ళీ అదే రోజు ఎస్పీ గారు కనబడడానికి పోతే సార్ చాలా గైడ్ చేశారు, ఎలా చేయాలి ఏమి దాన్ని టేబుల్ వేసుకొని చేయడం ఇదంతా కూడా. సో అది భగవంతుడు నాతో చేయించాడని ఒక మిరాకిల్ లాగా అనిపిస్తుంది. అందులో చాలామంది డబ్బు బంగారం పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మేము ఆల్మోస్ట్ గ్రామ్స్తో సహా మేము రికవరీ చేయడం జరిగింది. ఇంటాక్ట్.
అంటే ఆవిడ కంప్లైంట్ ఏమి ఇచ్చిందండి?
ఆవిడ కంప్లైంట్ యాక్చువల్లీ ఆవిడ పని చేసుకుంటూ ఉంటే ఎవరో తెలియని దొంగలు వచ్చి ఆవిడ నోరు తర్వాత చేతులు కట్టేసి సీసీ కెమెరాలంతా తీసుకొని పోయి ఆమెను కత్తి తీసుకొని భయపట్టించి కీస్ అడిగారు, లాకర్ కీస్. ఆవిడ కీస్ చూపించారు, లాకర్లో ఉన్న బంగారం నగలు తీసుకెళ్లారు అని ఫస్ట్ ఆవిడ కంప్లైంట్ ఇచ్చారు. ఆవిడ శ్రవంతి, ఆవిడ కొంతమంది ఫ్రెండ్స్తో కలిపి యాక్చువల్లీ ఈ ప్లాన్ చేసి ఆవిడే చేశారు. సో దీన్ని ఏంటి అంటే ఆవిడ కొంచెం విలాసవంతమైన జీవితానికి అలవాటు పడ్డాం, కొన్ని ఇంటర్నల్గా ఉన్న ప్రెషర్స్ ఆఫ్ హర్ జాబ్లో, తర్వాత ఆవిడ ఫ్యామిలీ కొన్ని ఇష్యూస్ వల్ల అట్లా చేయడం జరిగింది అని మా దగ్గర చెప్పడం జరిగింది. బట్ స్టిల్ ఆవిడ చాలామందిని పోగు చేసుకొని హైర్కి తీసుకొని తమిళనాడు నుంచి ఒక నలుగురు ఐదు మంది రావడము, ఆవిడ ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న వాళ్ళ ద్వారా, ఆవిడ కొలీగ్ అక్కడే ఉన్న కొలీగ్ ద్వారా, అది కాకుండా ఆవిడకి ఎటువంటి రైట్ లేని ఒరిజినల్ ఏదైతే గోల్డ్ ఆర్నమెంట్స్ ఉన్నాయో, బంగారము అందరూ ఎంతో కష్టపడి కొనుక్కుంటారు, ఎస్పెషల్లీ రైతులు, పేదవాళ్ళు, అట్లాంటి వాళ్ళు ఒక నగ కొనుక్కోవాలి అంటే వన్ ఇయర్ దాకా పడుతుంది. అట్లాంటి నగ వాళ్ళు ఎంత అవసరం ఉంటే తప్ప బ్యాంక్లో పెట్టరు. ఆ బ్యాంక్లో పెట్టిన నగని ఆడిట్ అయిపోయిన తర్వాత దాన్ని మెల్లగా తీసేసి అందులో స్పురియస్ గోల్డ్ పెట్టి ఈ ఒరిజినల్ బంగారాన్ని తీసుకొచ్చి ఆవిడ ఇంతకుముందు పరిచయం ఉన్న వేరే institute like Mini Muthoot, I I F L, Bajaj Allianz ఇట్లాంటి వాళ్ళ మేనేజర్లతోటి కొలీడ్ అయిపోయి అక్కడ బ్యాంకులో బంగారం పెట్టి ఆ అమౌంట్ సుమారుగా near about forty to fifty lakhs దాకా ఆవిడ యూజ్ చేసేసారు పర్సనల్కి. అది కాకుండా ఆవిడ మీ పేరు మీద ఒక అకౌంట్ ఉందనుకోండి, ఆ అకౌంట్లో ఉన్న ఒరిజినల్ మీరు క్లోజ్ చేసి ఉంటారు, మీ అకౌంట్ మీరు క్లోజ్ చేసేసుకుని ఉంటారు.
అవును.
బట్ క్లోజ్ చేయకుండా అదే లోన్లో స్పురియస్ గోల్డ్ పెట్టి ఆమె బంగారం, because ఆవిడే అప్రైజరు, ఆవిడే క్యాషియర్ కాబట్టి ఆవిడ అలా చేయడం జరిగింది. ఈ కేసులో అందరినీ అరెస్ట్ చేయడం జరిగింది మోస్ట్లీ. ఇంకా కొంతమంది వెరీ ఇంపార్టెంట్ విట్నెస్లు ఉన్నారని ఒక ఐదారు మంది దొరకట్లేదు. And near about two thousand three hundred grams దాకా మేము రికవరీ చేసాము. ఇంకొక ఎయిటీ గ్రామ్స్ వేరియేషన్ ఉంది అని చెప్తున్నారు, దాని మీద ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది.
కాళహస్తి రాకముందు రేణిగుంట, రేణిగుంటలో మీకు బాగా గుర్తుండిపోయిన ఒక కేసు చెప్పగలరా?
రేణిగుంటలో బాగా గుర్తుండిపోయిన కేసులు చాలా ఉన్నాయన్న, నిజం చెప్పాలి అంటే. అందులో ఏది అని చెప్పాలి అనేది అయితే అర్థం కావట్లేదు. బట్ ఏదైనా ఇష్యూ మీద మీరు అడిగారంటే నేను చెప్పగలుగుతాను. చాలా కేసెస్ ఉన్నాయి
అంటే ఇష్యూ మీద అంటే ఎక్కడైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే మీరు వెళ్తూ వెళ్తూనే దూకుడు పని వెళ్తారని.
అట్లాంటి దాంట్లో ఒకటి చెప్తానన్న. ఒకసారి around two thirty in the afternoon ఆ రోజు ఏమంటే తెలుగుదేశం పార్టీ కార్య కార్యాలయం దగ్గర ఆయన ఒక పేరు మర్చిపోయినాను, ఆయన కొన్ని రకాలైన వ్యాఖ్యలు చేయడంతో ప్రజెంట్ గవర్నమెంట్ పట్టాభిరామ్ గారు ప్రజెంట్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు కొంచెము అలజడి అంటే ధర్నాలు అలా చేయాలని చెప్పి ఆ రోజు, అదే రోజు ఇక్కడ ఉన్న బొజ్జల సుధీర్ కుమార్ వీళ్ళు ఎలక్స్ ఎలక్ట్రిసిటీ రేట్స్ హైక్ అయ్యాయని చెప్పి వీళ్ళు కూడా రావడం జరిగింది.
పట్టాభిరామ్
రెండు పార్టీలు ఒక దగ్గర చేరినప్పుడు వాళ్ళు వీళ్ళని వీళ్ళని వాళ్ళు మాట్లాడుకోవడంతో రెండు పార్టీలు కూడా ఎమోషనల్గా హీటప్ అయిపోయి దాంట్లో ఉన్న కొంతమంది అంటే తెలియని వ్యక్తులు ఒకరినొకరు కొట్టుకునేదాకా వెళ్ళినప్పుడు ఇన్ఫర్మేషన్ ముందే ఉండడంతో నేను ఎస్పెషలీ ఎస్బీ ఇన్ఫర్మేషన్ అప్పుడు రాజు ఎస్బీ మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ సిచ్యువేషన్లో ఇటు పక్కన పార్టీ వాళ్ళకి కానీ అటు పక్కన పార్టీ వాళ్ళకి కానీ ఎటువంటి అంటే ఫిజికల్ కొట్టుకునేదాకా వెళ్ళనీయకుండా సాయశక్తులా ప్రయత్నం చేసి బోత్ the side maybe వీళ్ళని ఒక రెండు దెబ్బలు కొట్టుండొచ్చు, వాళ్ళని కొట్టుండొచ్చు, అది ఆపగలిగాను. అది ఎంత జరిగిపోయిన తర్వాత కూర్చొని ఆలోచిస్తే it was really miracle అనిపించింది. భగవంతుడే నాతో అలా చేయించాడా అన్న ఫీల్ వచ్చింది. ఆ ఇష్యూలో మాత్రం law and order situation both the side చాలా మంచిగా కంట్రోల్ చేయగలిగాము అని అనిపించింది.
అంటే వస్తూ వస్తూనే మీరు లాఠీ పట్టుకుని పరిగెడతారు ఎందుకంటే ఒక
అంటే లాఠీ అనేది part of uniform. I always believe lathi అనేది ఒక పార్ట్ ఆఫ్ యూనిఫామ్. ఒక పది మందిని నేను ఆపాలి అనుకున్నప్పుడు I cannot stop with my hands. అదే నేను లాఠీ ఇలా పెట్టుకొని పది మందిని ఆపగలుగుతాను అనేది నా ఆలోచనలో ఉంటుంది. So that is what I always carry, lathi అనేది క్యారీ చేస్తాను.
ఓకే, ఒక్కొక్కసారి మీ పరిధి కాకుండా వెళ్తుంటారని ఒక పోలీస్గా ఉందంటారు పవరు?
హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ అనే వాళ్ళు ఎక్కడ కూడా యాక్షన్ చేయడానికి ఉంటుంది. మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనేది డ్యూటీలో ఉంటామన్నా, మేబీ నేను వేరే పని మీద టూ టౌన్ లిమిట్స్లో పోయినప్పుడు అక్కడ ఒక సిచ్యువేషన్ జరుగుతూ ఉన్నప్పుడు నేను యాజ్ ఎ పోలీస్గా ఇంటర్ఫియర్ అవ్వడం ఖచ్చితంగా జరుగుతుంది. యాక్షన్ తీసుకోవడం అంటే కేసు కట్టడము, వాళ్ళని లీగల్గా కోర్టు ముందర ప్రొడ్యూస్ చేయడానికి అనేది జ్యూరిస్డిక్షన్ ఉంది తప్ప, మేము వెళ్తున్నప్పుడు ట్రిపుల్ రైడింగ్ పోతుంటారు, ర్యాష్ డ్రైవింగ్ పోతుంటారు, లేకపోతే అక్కడ ఏదో ర్యాగింగ్ జరుగుతూ ఉంటుంది, ఒక యాక్సిడెంట్ అవ్వచ్చు.
ఒక యాక్సిడెంట్ అవ్వచ్చు,
ఇలాంటి వాటిల్లో anywhere police can take action. For that matter అన్న నేను చెప్తాను, నేను విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్లో పనిచేసినప్పుడు I always used to go in a civil డ్రెస్లో వెళ్ళేదాన్ని. అప్పుడు కూడా నేను చాలాసార్లు ఆపి చెప్పేదాన్ని, సెల్ ఫోన్ డ్రైవింగ్ అప్పుడు కానీ, లేకపోతే ఈ ముగ్గురు వెళ్తున్నప్పుడు కానీ ఇలాంటి చెప్పేదాన్ని. సో వెహికల్ ఉండనే ఉండకపోయినా అట్లీస్ట్ అరే నేను పోలీస్ ఆఫీసర్ని చెప్తున్నాను, ఇలా చేయడం తప్పు. అది అది నా ఈ దాని ప్రకారం చెప్పాలంటే ఒక సిటిజన్కి కూడా ఒక అఫెన్స్ని ఆపగలిగే శక్తి అది ఆ చట్టంలో ఉందన్న.
అవును, ఓకే
అది కాబట్టి జ్యూరిస్డిక్షన్ అనేది నేను ఏదైనా తప్పు జరిగినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇంటర్ఫియర్ అయ్యి ఆ కన్సర్న్ పోలీస్ వాళ్ళకి అప్పు చెప్పడంలో ఎటువంటి తప్పు లేదు.
ఓకే, ఫైనల్గా శ్రీకాళహస్తిలో ప్రజలకు మీరు ఎలాంటి భరోసా ఇస్తారండి?
శ్రీకాళహస్తిలో నేను చెప్పానన్నా, ఎప్పుడు కూడా మేము మీ అట్ your door step ఉన్నాము అనేది ఆల్రెడీ చాలా రకాలుగా చెప్పడం జరిగింది. త్రూ మీడియా, తర్వాత ప్రెస్ వాళ్ళ ద్వారా చెప్పడం జరిగింది. అలాగే నేను వచ్చిన తర్వాత ఎన్ నెంబర్ ఆఫ్ మీటింగ్స్ పెట్టడం జరిగింది. లైక్ మీరు డయల్ హండ్రెడ్ బోర్డ్స్ చాలా పెట్టాం, అది పెట్టడం జరిగింది. ఇక్కడ స్టేషన్కి వచ్చినప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పడం జరిగింది, for any reason you just call, మాకు మాకు కాల్ చేయండి, డయల్ హండ్రెడ్కి కాల్ చేసినా లేదా మా నెంబర్కి కాల్ చేసినా మేము మీ నెక్స్ట్ ఉంటాము అని చెప్పడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, ప్రజల యొక్క ప్రాణ మాన భంగం కలగకుండా మేము ఉంటాము, మేము చే మేము చేయగలిగింది హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము అని నేను వాళ్ళకి భరోసా అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఆ భరోసా ప్రకారం నేను పని చేస్తానని కూడా మాటిస్తున్నాను.
శ్రీకాళహస్తి భక్తులకు ఇక్కడ ఎలాంటి ఇబ్బంది కలిగినా వెంటనే డైల్ హండ్రెడ్ ఫోన్ చేయండి. మీకు ఇరవై నాలుగు గంటలు శ్రీకాళహస్తి పోలీసులు అందుబాటులో ఉంటారంటున్నారు Anju Yadav గారు. అంత బో ఒక దళారులు నమ్మద్దు, దళారుల వల్ల మీరు మోసపోతే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ రండి. Anju Yadav అండ్ టీం ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటారు. ఇది ఈ వారం Anju Yadav గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.
Thank you so much.
మీరు చూస్తున్నారు iDream న్యూస్ని.
Please subscribe
iDreams. iDreams.
For more videos,
subscribe iDream.
Please subscribe for more videos.
iDream.
iDream.
For more videos,
subscribe iDream.
Please subscribe.
Subscribe iDream channel.
Do subscribe iDream.
iDream ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి. Do watch iDream.